Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. అలాగే నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి, కోలారు, చింతామణి వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే తెలుసుకుందామా. ఇక్కడ చూసుకుంటే ఈ మూడు మార్కెట్లో పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ఈ మూడు మార్కెట్లు చూసుకుంటే నిన్నటికంటే ధర అయితే భారీగా పెరిగిందన. ఇక ఎంత పెరిగిందో చూద్దాము. ముందు వడ్డీపల్లి చూసుకుంటేనా ఈ థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది వడ్డీపల్లిలో. One fifty rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలికాయి. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే వడ్డీపల్లిలో పలకడం జరిగింది. Five hundred rupees to seven fifty rupees Vaddipalli first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్, ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే వడ్డీపల్లిలో యాభై రూపాయల ధర పెరిగింది. మార్కెట్ కూడా స్పీడ్గా ఉంది. ఇక అలాగే కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్స్ ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలో నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. One fifty rupees to three fifty rupees second third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కోలార్లో నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పలికాయి. Four hundred rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు ఆరు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Six hundred rupees to eight fifty rupees Kolar first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కోలార్లో తొమ్మిది వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. ఫస్ట్లో తొమ్మిది వందల టాప్ రేట్ పడింది. ఒక ఇప్పుడు ఒక అర్ధ గంట ముందు అయితే ఒక రేట్ తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే ఒక మార్కెట్లో టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే అరవై రూపాయలు పెరగడం జరిగింది కోలార్లో. Nine sixty rupees Kolar top rate. ఇంకా అలాగే చింతామణి చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే భారీగా థర్డ్ క్వాలిటీలు అయితే పెరిగింది. Two hundred rupees to four fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. Five hundred rupees to seven fifty rupees second quality Chintamani. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే చింతామణిలో ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే నెంబర్ వన్ అయితే పలకడం జరిగింది. Seven fifty rupees to eight fifty rupees first quality Chintamani. Top rate చూసుకుంటే ఈరోజు చింతామణిలో తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే చింతామణి అయితే భారీగా నూట యాభై రూపాయల ధర అయితే పెరగడం జరిగింది. ఇది నా ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.